ఆదివారం వాంఖడే వేదికగా ముంబై ఇండియన్స్ ఎంఐతో జరిగిన ఐపీఎల్ 2025 మ్యాచ్లో స్లో ఓవర్ రేట్ కారణంగా లక్నో సూపర్ జెయింట్స్ (ఎల్ఎస్‌జీ) కెప్టెన్ రిషబ్ పంత్కు 24 లక్షల జరిమానా పడింది. సీజన్లో లక్నో రెండోసారి స్లో ఓవర్ రేట్ నమోదు చేయడంతో కెప్టెన్ కు ఐపీఎల్ కౌన్సిల్ భారీ ఫైన్ వేసింది. అలాగే జట్టులో ఇంపాక్ట్ ప్లేయర్ సహా అందరూ 6 లక్షలు లేదా మ్యాచ్ ఫీజులో 25% జరిమానా చెల్లించాలని ఆదేశించింది. కనీస ఓవర్ రేటు తప్పిదాలకు సంబంధించిన ఐపీఎల్ ప్రవర్తన నియమావళిని ఆర్టికల్ 2.22 ప్రకారం ఈ సీజన్లో లక్నో జట్టు రెండోసారి స్లో ఓవర్ రేటు నమోదు చేసింది. అందుకే పంత్కు 24 లక్షల జరిమానా విధించబడింది. అలాగే ఇంపాక్ట్ ప్లేయర్ సహా ప్లేయింగ్ 11లోని మిగిలిన సభ్యులకు 6 లక్షలు లేదా వారి మ్యాచ్ ఫీజులో 25% ఏది తక్కువైతే అది జరిమానాగా చెల్లించాలని ఐపీఎల్ కౌన్సిల్ తన ప్రకటనలో పేర్కొంది. ఈ మ్యాచ్లో ముంబై జట్టు 54 పరుగుల భారీ తేడాతో లక్నోను చిత్తు చేసిన విషయం తెలిసిందే. ఎంఐ నిర్దేశించిన 216 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఎల్ఎస్జీ 161 పరుగులకు ఆల్అవుట్ అయింది.